YNC న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో పేరు ప్రతిష్టలు పొంది ఎంతో మహాశక్తివంతమైన ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం అయితే ఉంది. ఆ ఆలయంలో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో భక్తులచే బోనాలు సమర్పించబడతాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా లేనిటువంటి విధంగా ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలం నవర గ్రామంలో ఈ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయ ప్రతిష్ఠ అయితే జరిగింది. ఈ ఆలయ నిర్మాణం ఇక్కడ చేపట్టడానికి గల కారణాలేంటో ఈ ఆలయ ధర్మకర్త అయినటువంటి దమ్మాల లక్ష్మణరావు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ నవర గ్రామంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ఆలయాన్ని ఇక్కడ నిర్మించడానికి గల కారణాలు ఏంటి సార్?
ఉజ్జయిని అమ్మవారు కల్లాకి వచ్చారు. కల్లాకి వచ్చి నాకు బోనాల పండుగ చేయమని చెప్పారు. బోనాల పండుగ చేయమంటే ఏంటమ్మా మాకు ఏం తెలియదు, ఆ పండుగ మేము ఎలా చేయలేదు మాకు తెలియదు, ఇక్కడ మాకు ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ లేదు, ఎలా చేయాలంటే నీకు ఎందుకు అదంతా కూడా భక్తుడు వస్తాడు నీకు అన్నీ చెప్తాడు, ఆ భక్తుడి దగ్గరికి వస్తాడు అని చెప్పిన వెంటనే నాకు తెలియదమ్మా అంటే మళ్ళీ కొన్నాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ వచ్చింది అమ్మ, వచ్చి చేయాలని చెప్పింది. అదే ఆయన వచ్చాడు, ఆ గురువు గారు వచ్చాడు. ఈ బోనాల పండుగ గురించి తెలుసున్న అతను అంతా మొత్తం అంతా వచ్చి సర్లే చేయండి, చేయమంటుంది కదా అమ్మ, చేయమంటుంది కదా చేయండి. ప్రతి సంవత్సరం బోనాల పండుగ చేసి ఆ సంవత్సరం చేసిన తర్వాత ఆవిడ ఏమందంటే, ఈ ఊళ్ళో నిలుస్తాను, ఇక్కడ ఈ ఊళ్ళో గుడి కట్టాలి నాకు, మీ ఊరు వస్తాం, మీ ఊళ్ళో విగ్రహపేట చేసి గుడి కట్టి విగ్రహపేట నాకు చెయ్యాలని చెప్పిందమ్మ. చేయడానికి మేము ఎక్కడ చేస్తామమ్మా, నా పండుగ అయిపోయింది. రెండో పండుగ చేసాం. రెండో పండుగలో కూడా సైట్ ఎక్కడ లేదమ్మా, ఎక్కడ పెట్టాం మేము, సైట్ లేదు ఏమీ లేదు, మేము ఎక్కడ చేయగలుగుతాం ఏం చేయగలుగుతాం అంటే, నీకు ఎందుకు ఆ సైట్ అన్నీ నేనే చూస్తాను, అవన్నీ నేనే చూస్తాను. గంగా నదిని ఆ ఒడ్డు నిలితే నేను ఆయన ఫేస్ కూడా అమ్మవారే చెప్పారు. ఆ అమ్మవారు చెప్పిన తర్వాత ఫేస్ ఇక్కడ మనకు అనుకూలంగా ఉంటుందని మా ఊళ్ళో జనాలు అందరితో పెద్దలు అందరితో సహకరించి వాళ్ళందరి సలహా తీసుకుని సరే అక్కడైతే బాగుంటుంది, అమ్మ కూడా ఇక్కడ చెప్పింది కదా అని అంతలోకి ఈ చెరువు కూడా టైం అయిపోతే ఖాళీ చేసి ఆ పాట అయిపోయింది. పాట అయిపోయిన తర్వాత ఖాళీ చేస్తే నీరు అంతా పోయిన తర్వాత మళ్ళీ కప్పెట్టి విగ్రహం పెట్టి చేసి ఇప్పుడు మళ్ళీ సంవత్సరంలో మళ్ళీ ఆ అమ్మవారి గుడి కట్టి చేసుకున్నాం. రేపు వచ్చి మళ్ళీ ఆషాఢ మాసం.
ఈ ఆలయం ఇక్కడ నిర్మించడానికి భక్తుల సహాయ సహకారాలు ఉన్నాయా సార్? కేవలం మీ ఒక్కరే ఇలా నిర్మించడం జరుగుతుందండి?
ఎవరి సహాయ సహకారం లేదండి, నేను ఒకనే నిర్మాణం. ఎవరి సహకారం కానీ ఎవరిది ఏమైతే ప్రజలు అందరూ కూడా ఆశీర్వాదం మాత్రం ప్రజలు అందరూ ఆశీర్వాదం ఉంది, అందరూ అన్నదండలు ఉంది, సహకారం మాత్రం ఎవరితో లేదు. నా కుటుంబం, నా పిల్లలు, నా భార్య, నా పిల్లలు, నా ఇల్లుడు తప్ప వేరే వాళ్ళు ఎవరు లేరు.
కేవలం అమ్మవారి అనుగ్రహంతో ఈ ఆలయం నిర్మించడం జరుగుతుందని చెప్తున్నారు కదా సార్. కేవలం మీ యొక్క స్వయం కృషితోటే, మీ ఒక్కరి తోడ్పాటుతోటి ఈ ఆలయాన్ని ఇంత అద్భుతంగా నిర్మించడానికి కారణం ఏంటి సార్?
నాకు ఆ అమ్మ అవకాశం ఇచ్చింది. నేను ఈశ్వరుడు భక్తుడిని, నేను పరమ భక్తుడిని, ఈశ్వరుడు భక్తుడిని. ఆ ఈశ్వరుడి గుడి కూడా అప్పుడు కూడా మహానుభావుడు కూడా ఆ గుడి కట్టి భాగ్యం కూడా అప్పుడు నాకు ఇచ్చాడు. ఆ భక్తుడి వల్ల ఈ అమ్మవారు కూడా పూర్తిగా మనస్ఫూర్తిగా నాకు కలిగిన తర్వాత ఏంటంటే ఇంక నేను వెనక ముందు అడగాల, ముందు ఆవిడ ముందు నడిపిస్తాను, వెనకాల నువ్వు తప్ప నా ప్రభావం ఏమి లేదు. అంతా ఆవిడ మహిమ, ఆవిడ లేలే. ఇప్పుడు నేనైతే గుడి కట్టి పరిస్థితులు కూడా ఏం లేను, అంతా ఆవిడ మహిమ, ఆవిడ మహిమ వల్ల చేసుకుంది. ఇది నా ప్రభావం, నా పనుడితనం కూడా కాదు. దీని అంతర్గా ఏంటంటే నా భార్య సహకరణ, నా పిల్లలు అల్లుడి సహకరణ కూడా ఉంది. ఎందుకంటే ఏం చేసినా వాళ్ళు చెయ్యమని చెప్పారు తప్ప కానీ ఎక్కడ వెనకాడలేదు. దానివల్ల ఏంటంటే ఇంతవరకు అమ్మ చేయించుకుంది అంతే తప్ప నా పనుడితనం కానీ నాది కానీ లేదు. అమ్మ అన్నదండతో ఆవిడ ఏం చేసినా అంతా ఆవిడ మహిమ. ఆ కీర్తి తెచ్చినా అపకీర్తి తెచ్చినా నేను కోరుకునేది ఏంటంటే అమ్మ ఇక్కడికి వచ్చింది కాబట్టి ఈ నవరగ్రామంలో ఉన్న పేదలందరినీ ఆశీర్వేదన, అందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం, పంటలు, దోళ్ళు మొత్తం పంటలు ఇచ్చి సిరి సంపదలతో తులతూగాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుని అది ఒకటే కోరుకుంటున్నాను. గ్రామం అంతా కూడా మంచి సస్యశ్యామలంగా ఉండాలని.
ఈ గ్రామాభివృద్ధి కోసం ఈ గుడి అయితే ఉపయోగపడాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు సార్. అయితే రేపటి నుంచి ఈ గుడిలో విగ్రహ ప్రతిష్ఠ కానీ పూజలు కానీ అమ్మవారు అందుకోబోతున్నారు. ఈ కార్యక్రమాలు అయితే ఎలా ఉండబోతున్నాయి సార్?
చాలా అద్భుతంగా ఉంటాయండి కార్యక్రమాలు, ఎక్కడా లేనంత అద్భుతంగా ఉంటాయి. ఏంటంటే పెద్ద పెద్ద గుళ్ళు చూస్తారు, కానీ పెద్ద పెద్ద గుళ్ళో కుంకుమ పూజలే కానీ అభిషేకాలు ఎక్కడ చూడలేరు మీరు. కుంకుమ పూజ వేరు, అభిషేకం వేరు. అభిషేకం అంటే దాని అర్థం ఏంటంటే పంచామృతాలతో చేస్తారు. అవి ఎక్కడన్నా కుంకుమ పూజ ఉంటుంది తప్ప అభిషేకాలు ఉండవు. ఇక్కడ మా అమ్మవారు భవరమ్మక అమ్మవారు ఉన్నారు. ప్రతి శుక్రవారం ఆ అమ్మవారి కుంకుమ పూజ ముందు అభిషేకం అయిపోయిందో కుంకుమ పూజ ప్రతి సోమవారం అభిషేకం చేస్తారు. దానికి పిఠాపురం నుంచి గురువు గారు వస్తారు. అవి కంటోంచి ప్రతి వారం వస్తారు. ఆవిడకి అభిషేకం కుంకుమ పూజ గ్రాండ్గా జరుగుతాయి. అలాగే ఈ అమ్మ వచ్చింది కాబట్టి కుంకుమ పూజలే కాదు, భక్తులు కుంకుమ పూజలే కాదు, అభిషేకాలు నిత్య అభిషేకాలు జరుగుతాయి. ఆవిడ కూడా చేయించుకుంటుంది. ఆ పూర్తి నమ్మకం ఉంది కాబట్టి ఆ గుడి కూడా ఆవిడ కట్టించుకోగలిగింది. ఆవిడ కట్టించుకోగలిగింది కాబట్టి మేము చేయగలిగాం. పూర్తి నమ్మకం. ఈ గ్రామం అంతా చాలా అభివృద్ధి అవుద్ది. గ్రామంలో ప్రజలంతా చాలా సుఖ సంతోషంగా ఉంటారు మనస్ఫూర్తిగా నమ్మాం కాబట్టి అమ్మ ఆ వాగ్దానం ఇచ్చింది కాబట్టి అని చేయగలిగాం. ఆవిడ అమ్మ ఇక్కడికి వచ్చిందంటే ఎంతో సంతోషం, ఎంత ఆనందం. ఈ ఆనందం పట్టలేనంత ఆనందం. మా గ్రామం అందరికీ కూడా ఎక్కడెక్కడికో వెళ్తుంది పేరు, ఎన్నో గ్రామాలకు వెళ్తుంది. ఈ అమ్మ ఆంధ్రప్రదేశ్లో లేకుండా ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిందంటే మా గ్రామం, మా నవర గ్రామం ఎంతో పుణ్యం చేసుకుంది. మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్మి ఆవిడ ఏం చెప్తే ఆవిడ సలహా మీద వెళ్తున్నాం. భవిష్యత్తులో కూడా మళ్ళీ సంవత్సరం ఆవిడ ఏం చేస్తో ఆవిడే నిరూపించుకోవాలి. మేము చెప్పిన మాటలు ఇవన్నీ కాదు, పేదలు ఎంతోమంది రకరకాల మాట్లాడతారు. అవన్నీ మాటలన్నీ కూడా వేరే. అమ్మవారు ఏం చేస్తారు అన్నది మళ్ళీ రేపు 2 నెలలు బోనాల పండుగ ఉంది, ఆవిడ ఆషాఢ మాసం వచ్చేస్తుంది. ఆ బోనాల పండుగలు ఆవిడే చెప్పిద్ది. రేపు కూడా ఆవిడే చెప్పిద్ది అండి. 23వ తారీఖుని కూడా ఇద్దరు పెట్టినాడు కూడా ఆవిడే చెప్పిద్ది. ఆవిడ ఎలా చెప్పిద్ది అంటారు, అందరికీ తెలిసిన దేవుడు అంటే అందరూ నమ్మినోళ్ళే. ఆవిడే ఎవరి మీదకి వచ్చి చెప్పిద్దో ఏం చెప్పిద్ది ఆవిడే చేసుకుంటుంది. నా మాటలు పూర్తి నమ్మకం. ఆవిడ ఎవరన్నా అడగవచ్చిన వాళ్ళు కూడా క్లియర్గా అడగచ్చు. 23వ తారీఖున ఆవిడ ఇద్దరు పెట్టిన రోజు కంపల్సరీ ఆవిడే చెప్తుంది. ఎవరు డౌట్లు ఉన్నా కూడా అన్నీ అడగచ్చు. కానీ గ్రామం మంచి అభివృద్ధి అవుతుందని పూర్తి నమ్మకం మాత్రం అమ్మ మీద నాకు నమ్మకం ఉంది.
మండలారాధనలో ఈ రోజు జరిగిన పూజలండి. అలాగే రేపు రెండో రోజుగా 22/4/2025 మంగళవారం రెండో రోజు జరిగే పూజలు ఉదయం 7 గంటలకు మండప పూజలు జరుగుతాయండి. అలాగే మనకి మూడవ రోజండి 23/4/2025 బుధవారం ఉదయం 6 గంటలకే గర్భ వాస్యం, నవరత్న నశనం, నవధాన్య వాస్యం, యంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట, పూర్ణావతి ప్రాణ ప్రతిష్ట, శిఖరంపై బూర్లు పోయిట, అలాగే ఇవన్నీ కుంభాలు పోయిట, దివ్య దర్శనం జరుగుట మనకి మూడో రోజున జరుగుతాయి. కాబట్టి భక్తులు యావన మంది కూడా ప్రతిష్ట రోజున గ్రామంలో భక్తులందరూ కూడా ఆడపడుచులు ఎక్కడున్నా తీసుకుని వచ్చి నూతన వస్త్రాలు పెట్టి పంపించవలసిందిగా అమ్మవారు పిలుపునని ప్రతి ఒక్కరూ కూడా చెప్పడం జరిగింది.